ఏదేమైనా బ్రో, తమ్ముడైతే మాత్రం బాతు కూర అయితే చూస్తున్నారు కదా, ఇలా నాకి నాకి మరి నాకి నాకి మరి తినేటట్టు చేసిండు.
కూర ఎరగదీసినాడు, ఎరగదీసినాడు.
జోకేం కాదు, రియల్లీ సీరియస్. కానీ మీరు కూడా ఒకసారి బాతు కూర అయితే ట్రై చేయండి. మన యూట్యూబ్ ఛానల్ ఉంది, ఎలా చేసుకోవాలి కూర ఏంటనేది. Subscribe our channel. చూస్తున్నారు కదా, మొత్తం అంతా బాతు కూర ఫుల్గా నూనెతో మసాలాతో మొత్తం అందరూ తమ్ముళ్ళు అందరూ వచ్చేసినారు రూమ్లోకి.
గుమగుమలాడు
సయ్యదు, పవన్ కుమారు, బుజ్జి తమ్ముడు వీడే చేసింది కూర అయితే.
మందుల రౌడీ.
మొత్తం ఇదంతా కూడా రాయచోటి బ్యాచే, రాజంపేట బ్యాచ్, కడప అదే ఏదో ఒకటిలే నాయన,
యా మాది కడప, కడప, అది కడప కింగ్.
కడప కింగో, ఈయన పుల్లంపేట,
పుల్లంపేట. ఆయన ఆయన నేను కాదు స్వామి, మాది రాయచోటే, ఆయన పుల్లంపేట.
ఎర్దంక రాజంపేట ఉంటుంది కదరా. తమ్ముడు కూర ఉండదులే ఉండదులే, తినండి, ఇబ్బంది ఏం లేదు.
అన్నం దాలో. దాలో.
ముందు అది అయిపోయి చేయరా, అది పులుసు.